హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Fiat Aventura Emotion top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెల ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి తెలంగాణలో అయితే ఉందండి. Telangana state, Khammam district, Khammam local Pvc Munna Vehicles అనే కార్ బజార్ అంటే నా కార్ బజార్లో అయితే ఉందండి. ఈ కార్ బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ మన కార్ బజార్ అయితే ఉందండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలి అనుకున్నా కూడా మన కార్ బజార్కి తీసుకొచ్చి మీ కార్లు పెడితే మాత్రం మీ కార్లు అమ్మి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో Fiat Aventura Emotion top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ నలభై వేల కిలోమీటర్లు తిరిగింది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. Manual gears, first owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. వెనకాల ఒక నలభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ ఇది. కొత్తలో ఉన్నప్పుడు ఎనిమిది లక్షల రూపాయల కార్ అండి. ప్రస్తుతానికి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కంపెనీ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అండి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. స్టెప్నీ టైర్ ఒక నలభై శాతం మాత్రమే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. కంపెనీ ఫిఫ్టీ కంపెనీతో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకు డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, అలాగే రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుతో వచ్చినటువంటి పెయింటింగ్ ఏముందండి, ఎక్కడ టచ్అప్లు కూడా అయితే కాలేదు. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు చూడొచ్చండి. Fiat Aventura Emotion top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి డెంట్స్ కానీ ఎటువంటి స్క్రాచెస్ కానీ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే ఒక డెబ్బై శాతం ఫ్రంట్ టైర్స్ ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక నలభై శాతం అయితే ఉంది. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు, ఒక నలభై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక ముప్పై నలభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఇక టైర్స్ విషయంలో బ్యాక్ ఒక నలభై శాతం ముప్పై నలభై శాతం టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వందకి డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, సీట్ కవర్స్ కూడా డెబ్బై ఎనభై శాతం అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. క్లస్టర్లో కూడా చూడొచ్చండి, క్లస్టర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చండి యాప్రాన్స్ అండి. యాప్రాన్స్ విషయంలో right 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 side look అండి. అలాగే చూడొచ్చు, టైర్ డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ విషయంలో కూడా రైట్లో ఉన్నటువంటి యాప్రాను ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉందండి. కంపెనీ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా ఉంది. షిఫ్ట్ ఇంజన్కి ఏ సామాన్లు అయితే వస్తాయి, ఈ కారు కూడా అదే సామాన్లు అయితే వస్తాయండి. ఇంజన్ పరంగా ఎటువంటి రూపాయి కూడా పని లేదు. సస్పెన్షన్ పరంగా అలాగే ఏసీ పరంగా ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి. ప్రస్తుతానికి ఇంజన్ ఆయిల్ మార్పించాల్సిన అవసరం కూడా లేదు. నెంబర్ వన్కి అయితే ఉంది, తీసుకొని నడుపుకోవడమే. టైమింగ్ చైన్ కూడా అయితే మారలేదండి. చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదండి. రెండు వేల చూడొచ్చు, ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. రెండు వేల పదిహేను కారు నలభై వేలు తిరిగింది. ఫియట్ ఫియట్ అవెంచర్ అండి, top end variant, first owner car. ఈ కారు కాస్ట్ మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.